శుభం భూయాత్. మనకు జనవరి 18 సుమారుగా ఆ సమయంలోని శని వృశ్చిక రాశి నుండి ధనుర్రాశిలో ప్రవేశిస్తారు. అంటే వృశ్చిక రాశిలో నుండి ధనుర్రాశి ప్రవేశించడం అంటే వృశ్చిక రాశిలో ఉన్న గ్రహాలు నక్షత్రాలు అన్నింటి నుండి దాటుకుంటూ ధనుర్రాశిలో ఉన్న నక్షత్రాలలో ప్రవేశిస్తాడు. మూలా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ, పూర్వాషాఢ. సో ఇలాగా అక్కడున్న 9 పాదాల మీదే ప్రవేశిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ముందు మూలా నక్షత్రం మొదటి పాదం మీద ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే మూలా నక్షత్రం మొదటి పాదం మీద ప్రవేశిస్తున్నాడు అంటే అక్కడ అర్థం ఏంటంటే మొదటి పాదం రెండవ పాదాన్ని కూడా దాని యొక్క ప్రభావం ఉన్నది అని చెప్పాలి. అయితే ఇప్పుడు మూలా నక్షత్రం మొదటి 2 పాదాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొట్టమొదటి జనవరి 18 నుండి ఒక 90 రోజుల కాలం, అంటే 18కి ముందు, అంటే పండగ అవగానే 16 సంక్రాంతి అవగానే ఈ శనికి సంబంధించిన ప్రక్రియలు కొంత న్యాసపూర్వకంగా అభిషేకాలు చేసుకోవడం కానీ, లేదంటే నేను ఇందాక చెప్పినట్టుగా లగ్నాదు పంచమ భావాన్ని దృష్టిలో పెట్టుకుని జ్యోతిష్యుల ద్వారా ఎటువంటి మంత్ర సాధన చేస్తే ఈ పీడనం వదులుతుందో తెలుసుకుని అటువంటి మంత్ర సాధన చేయడం, దానికి సంబంధించిన రత్నధారణ చేయడం కానీ ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా మనకంటే శని యొక్క ప్రభావం అనేది మన మీద ఉన్నప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం వలన మనం ఒత్తిడి లోనవ్వకుండా జాగ్రత్తగా దాటుకోవడానికి ఆ 90 రోజులు పనిచేస్తాయి. ఒక్కసారి 90 రోజులు వేసుకోండి. మూలా మొదటి పాదం వచ్చాడు అనగానే అక్కడ 90 రోజులు వేసుకోండి. 18వ తారీఖు అంటే సుమారు 20 తారీఖు వేసుకుందాం. 20 నుండి 40 90 రోజులు వేసుకోండి. 90 రోజులు 3 నెలల కాలం, అంటే జనవరి 20 నుండి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ 20 వరకు దాని యొక్క ప్రభావం ఆ అబ్బాయి మీద, ఆ అమ్మాయి మీద, ఆ ప్రజల మీద, ఎవరైతే మూలా నక్షత్రం మొదటి పాదం మీద వాడి మీద దాని యొక్క ప్రభావం కనబడుతుంది. ఆ ప్రభావం ఎప్పుడైతే కనబడుతుందో వాళ్ళు ఏంటంటే అందులో ఒక 45 రోజులు అయితే కనీసం ఒక మండల దీక్షలో చేసుకుంటూ మంత్ర సాధన చేసుకుంటూ జాగ్రత్తగా 90 రోజులు ఉండగలిగితే మిగిలిన కాలంలో వాళ్ళకి ఇంకా మరి ఇబ్బంది లేకుండా శని ఒక్కసారి ఆ పాదం దాటి పక్కకి వెళ్ళిపోతాడు. ఒక్కసారి పక్కకి వెళ్ళాడు అంటే ఆ దోషం తగ్గుతుంది. ఇక్కడ సర్వసాధారణంగా జరిగేది ఏంటంటే ఈ 90 రోజుల్లో జరుగుతున్న సంఘటనలు బట్టి శనిగాడు వచ్చాడు కాబట్టి నా జీవితం అంతా ఏ చిన్న సంఘటన జరిగినా మన జీవితం అంతా ఇంకా ఎలాగైపోయింది, ఇంకొక 5 సంవత్సరాల వరకు మనం ఇంకేం చేయలేము అని చెప్పి ఎక్కడెక్కడ చతికిలు పడిపోయి మానసికంగా శారీరకంగా మనిషి అక్కడ లేకుండా పడిపోతాడు. అది కరెక్ట్ కాదు. అంటే 7.5 సంవత్సరాల్లో మన మీద వాని యొక్క ప్రభావం ఒక 90 రోజులు ఉంటుంది. మిగిలినంతా వాడు ఉండే ఉండడు, మన పక్కనే ఉండడు. కానీ ఏం జరిగినా వాడి వల్లే జరుగుతుందని అనుకుంటాం మనం. చూడండి లాజిక్. ఈ చిన్న విషయాన్ని తెలుసుకోవడం ప్రయత్నం చేయగలిగితే మాత్రం డెఫినెట్గా ప్రతి ఒక్కరు రాజమార్గంలో రాజయోగం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, మంచి స్థితికి పొందడానికి అవకాశం ఉంటుంది. అంచేత మొట్టమొదట జనవరిలో మార్పు అనేది మూలా నక్షత్రం మీద చూపిస్తాను కాబట్టి కొంచెం మూలా నక్షత్రం మొదటి పాదం వాళ్ళు మొదటి నుండి అంటే జనవరి 1వ తారీఖు నుండి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి దానికి కావాల్సిన ఏర్పాట్లు మంత్రాన్ని సాధన చేసుకుంటూ రక్తదానం చేసుకుంటుంటే రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు.
శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 5,00,008. Phone number 888555914 7, 888555914 8, 97044470001, 97044470002.